ఈరోజు విజయవాడ ఎయిర్పోర్ట్ పరంగా చూస్తే మనకు కొన్ని ఫ్లైట్స్ డిలే అవడం జరుగుతుంది. ఇది విజయవాడ ఎయిర్పోర్ట్కి సంబంధించిందే కాదు, మొత్తం all over the world Microsoft network cloud system affect అవ్వడం వల్ల చాలా వరకు ఫ్లైట్స్ డిలే అవుతున్నాయి. మనకు విజయవాడలో total 23 flights domestic flights operation ఉంటే ఇంతవరకు మనకు 12 ఫ్లైట్స్ వచ్చేళ్ళాయి. అందులో 6 ఫ్లైట్స్ ఈ సిస్టమ్ వల్ల డిలే అయ్యాయి. రిమైనింగ్ 6 మార్నింగ్ వచ్చిన ఫ్లైట్స్ మాత్రం they were on time. But ఇక్కడ నుంచి ఇంకా మనకు ఇంకా 11 ఫ్లైట్స్ ఉండబోతున్నాయి. అందులో ఇప్పటివరకు మనకు తెలిసింది 4 ఫ్లైట్స్ డిలే ఉంది అని తెలిసింది. మేబీ మిగతా ఫ్లైట్స్ కూడా అవడానికి అవకాశం ఉంది. ఎందుకంటే సిస్టమ్ డౌన్ అవడం వల్ల బోర్డింగ్ పాస్ ప్రింటింగ్ కానీ, బ్యాగేజ్ ట్యాక్స్ ప్రింటింగ్ కానీ ఇవన్నీ ఏం జరగట్లేదు. సో బోర్డింగ్ పాస్ వరకు ఏం చేస్తున్నారంటే మాన్యువల్గా హ్యాండ్ రిటర్న్తో రాసి ఇస్తున్నారు. దానివల్ల కొంచెం సిస్టమ్ డిలే అవ్వడం జరుగుతుంది. ఇది కాకుండా బ్యాగేజ్ కూడా మాన్యువల్గానే ట్యాగ్స్ తయారు చేసి పెడుతున్నారు. సో ఈవెన్ టైం కన్జ్యూమ్ కాబట్టి కొంచెం కొంచెం డిలే అవుతుంది. మనది కంపారిటివ్లీ చిన్న ఎయిర్పోర్ట్ కాబట్టి వచ్చిన ఫ్లైట్ వచ్చినట్టుగా మనం పంపిస్తున్నాము. సో whatever the delay, జరుగుతున్న డిలే ఏంటంటే అది పైనుంచి వచ్చే ఫ్లైట్ డిలే అవడం వల్ల డిలే అవడం తప్ప విజయవాడ ఎయిర్పోర్ట్ పరంగా మనకు వచ్చిన ఫ్లైట్ 20 మినిట్స్లోనే దాన్ని మళ్ళీ వెనక్కి పంపించడము, అదే ఎయిర్ ఇండియా లాంటి పెద్ద ఫ్లైట్ అయితే 40 మినిట్స్లో వెనక్కి పంపించడం జరుగుతుంది. ఇంతవరకు విజయవాడ పరంగా డిలే ఏం అవ్వలేదు. కానీ ఈవినింగ్ మనకు పీక్ అవర్స్ వస్తాయి కాబట్టి అప్పుడు there may be some possibility, అంతవరకు సిస్టమ్ రిస్టోర్ అవ్వకపోతే కనుక అప్పుడు ఏమైనా డిలే అవ్వడానికి అవకాశం ఉంది. సో ఆ డిలే అవడం వల్ల ఎయిర్పోర్ట్లో పాసిబిలిటీ కంజెషన్ అవ్వడానికి పాసిబిలిటీ ఉంది. Passengers, more number of passengers ఇక్కడే కంజెస్ట్ అవుతారు కాబట్టి వాళ్ళకు తగిన ఏర్పాట్లు, వాళ్ళకు సిట్టింగ్ అరేంజ్మెంట్ కానీ, వాళ్ళకు కావాల్సిన refreshments or food and water facilities ఇవన్నీ ఫేస్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ఇప్పుడు ఫ్లైట్కి వెళ్ళాల్సిన ఎయిర్పోర్ట్లో టికెట్ బుకింగ్ ఉందండి. ఇప్పుడు ఈరోజు ఏమైనా తీసుకోవాల్సిన వాళ్ళకి కానీ ఇలా ఏమైనా ఉన్నాయా మనకి?
లేదండి, మొత్తం సిస్టమ్ అంతా డౌన్ అయింది కాబట్టి ఫ్లైట్ ఈవెన్ కౌంటర్ దగ్గర కూడా టికెట్ తీసుకోవడానికి లేదు. ఎందుకంటే సిస్టంలోనే టికెట్ బుక్ చేయాల్సి ఉంటుంది కాబట్టి టికెట్ బుక్ అవ్వట్లేదు, కౌంటర్లో బుక్ అవ్వట్లేదు, ఆన్లైన్లో బుక్ అవ్వట్లేదు, ఈవెన్ టికెట్ క్యాన్సిలేషన్ కూడా పాసిబుల్ అవ్వట్లేదు. సో ఎవరైనా ప్యాసింజర్స్ ఎవరైతే క్యాన్సిలేషన్ రిక్విజిషన్కి వస్తున్నారో వాళ్ళ PNR number note చేసుకొని తర్వాత క్యాన్సిల్ చేస్తామని ఎయిర్లైన్స్ వాళ్ళు అంటున్నారు.
సార్, ఈ ప్రాబ్లం ఆల్ ఓవర్ ఇండియానా, ఆల్ ఓవర్ వరల్డ్?
ఈ problem all over the world అండి. ఈవెన్ కొన్ని చోట్ల కొన్ని ఎయిర్లైన్స్ మొత్తం ఫ్లైటే ఆపేసాయని ఇప్పుడే జస్ట్ న్యూస్లో చూసాము.
ఇప్పుడు బార్ కోడింగ్స్ ఏమీ పనిచేయట్లేదు కదా సార్, దీనివల్ల మీకు ఏమైనా ప్రాబ్లం రాదా ఏమన్నా?
ప్రాబ్లం అంటే నార్మల్గా బార్ కోడింగ్ ఇవన్నీ ఉన్నది సిస్టమ్ ఫాస్ట్గా చేయడం కోసం. ఏదైనా సపోజ్ జస్ట్ అలా పెట్టేసి అది ప్యాసింజర్ ఏ ప్యాసింజర్ది ఏంటి అని కొన్ని కొన్ని ఆటోమేటిక్గా సిస్టమ్ రీడ్ చేసేసి, పెద్ద ఎయిర్పోర్ట్లో, మన ఎయిర్పోర్ట్లో అంటే ఎవ్రీథింగ్ మనం మాన్యువల్గానే చేస్తాం కాబట్టి అది అంత ప్రాబ్లం ఉండదు. కానీ పెద్ద పెద్ద ఎయిర్పోర్ట్లో ఏమవుతుందంటే ఆ బార్కోడ్ని బట్టి ఆటోమేటిక్గా సార్టింగ్ అవుతుంటుంది అనమాట బ్యాగేజ్. అటువంటి చోట డిలేస్ పెరగడానికి అవకాశం ఉంది. అందుకే నేను చెప్పింది ఏంటంటే విజయవాడలో ఆ ప్రాబ్లం లేదు మనకు. బట్ బార్కోడింగ్ లేకపోవడం వల్ల flight delay, this all contributes towards flight delay.
ఈ రోజు అయిపోతే పర్లేదు సార్, ఒకటి రెండు రోజులు అయితే కనుక ఫ్లైట్లు ఆపేయాల్సిన పరిస్థితి ఉంది.
డెఫినెట్లీ లైక్ ఒకటి రెండు రోజులు అయితే, అంటే ఇది ఎంతవరకు వెళ్తుందో, ప్రాబ్లం ఎంత డీప్ ఉందో అన్నది చెప్పలేము ప్రస్తుతానికి. యాజ్ డిలేస్ అయ్యే కొద్దీ మళ్ళీ flights it will run into the further delays. Yeah, కొంచెం సీరియస్ ఇష్యూనే చెప్పాలంటే.
సార్, మీ పేరు?
నా పేరు లక్ష్మీకాంత్ రెడ్డి అండి. నేను విజయవాడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ డైరెక్టర్.
Thank you.